Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. నేను పొందిన ఈస్టర్ అద్భుతం. ఈనాటి ధ్యానాంశం నేను పొందిన ఈస్టర్ అద్భుతం. ఈనాటి వాక్య భాగంగా కొలసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు. సున్నతి పొందుటయని సున్నతి పొందకపోవుటయని భేదము లేదు. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. కొలసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో నేను పంతొమ్మిదేళ్ల వయసులో జీవితం యొక్క పరమార్థం తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ దేశమంతా తిరుగులాడుచూ ఒకరోజు పిచ్చి పిచ్చిగా గమ్యం లేకుండా ప్రయాణిస్తూ లాస్ ఏంజిల్స్ కాలిఫోర్నియా మరియు ఫోనిక్స్ ఆరిజోనాల మధ్య ఉండే ఎడారి ప్రాంతపు హైవేలో ఒక ప్రయాణికుల విశ్రాంతి స్థలం చేరుకున్నాను. పదిహేడేళ్ల వయసులో నేను స్వతంత్రంగా బ్రతకడానికి ఇంట్లోంచి బయటకి రావడానికి ఒక కారణం జీవితం పట్ల నాకంటే ఎక్కువ అయోమయంగా ఉన్నట్లనిపించే నా తల్లిదండ్రులే. అలా మొదలైన నా ప్రయాణం అప్పటికి మా ఇంటి నుండి మూడు వేల మైళ్ళ దూరంలో ఉన్న ఆ హైవే విశ్రాంతి స్థలం చేరుకుంది. మరునాడు నేను ఒక కారులో ప్రయాణిస్తున్న యవన బిడ్డల గుంపును కలుసుకున్నాను. వారు తమ చర్చిలో జరిగే ఈస్టర్ ఆరాధనకు నన్ను ఆహ్వానించారు. మరొక సాధారణ రోజైతే నా భయాన్ని, నేను చెప్పే సాకుల్ని అధిగమించడానికి ఒక అద్భుతం జరగాల్సి ఉండేది. కానీ ఆరాధన అయిన తర్వాత భోజనం పెడతారన్న భరోసాను బట్టి నేను ఆశతో, ఆసక్తితో వారితో వెళ్ళడానికి అంగీకరించాను. వారి చర్చి నేను ఊహించిన దానికి చాలా భిన్నంగా ఉంది. చర్చి నిండా యవనులే ఉన్నారు. వారు తమ ముఖాల మీద చిరునవ్వుతో దేవుని స్తుతిస్తూ పాడుతున్న పాటలు ఈస్టర్ గురించి నాకు తెలియనిది వారికి తెలుసునని చెబుతున్నది.
మరి ముఖ్యంగా నా జీవితంలో మొదటిసారి దేవుడు నిజంగా ఉండి ఉంటాడని, ఆయన నా గూర్చి శ్రద్ధ తీసుకుంటాడని నేను అంగీకరించాను. అప్పటి వరకు నేను నా జీవితమంతా పారిపోతూనే ఉన్నాను. ఇక పారిపోయే శక్తి నాకు లేదు. నేను దేవుని దగ్గరికి రావడానికి ఎన్నో అద్భుతాలు ఒకదాని తర్వాత ఒకటి జరిగాయి. కానీ నా పరివర్తన ఈస్టర్ రోజునే మొదలైంది. ఈస్టర్ దినాన అద్భుతాలు జరుగుతాయి. నేటి ధ్యానం: ఈస్టర్ దినాన అద్భుతాలు జరగవచ్చు. ప్రార్థన. నూతన జీవమిచ్చే దేవా, ఒంటరిగా తిరుగుతాడుచున్న వారి కొరకు నీవు వెతుకుతున్నందుకు వందనాలు. తప్పిపోయిన వారిని గృహానికి చేర్చే నీ పనిలో మమ్మును వాడుకొనుము. ఆమేన్. ప్రార్థనాంశం: జీవితపు పరమార్థం తెలియక పోరాడుతున్న యువత. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు పీటర్ కాలిగ్యూరి, ఫ్లారిడా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.